साम्ब मूर्ति की भू सा वरुलेरु साम्ब मूर्ति देवुड भू देटुलेनि गुप्तडे घाटिकल् गुणनि ध्यानि चु कि विश्वद ంతో సాటి రాగల దేవుడిని ఇంకొకరిని కానలేము ఆయనకెవరూ పోటీ స్థిరమైన హృదయంతో శివుని ధ్యానం చేయడం వల్ల ఎంతో సిద్ధి కలుగుతుంది ఆ పరమేశ్వరుడే స్వయంగా నిన్ను దయచూడగలడు దానములను దానమే గానం సా గానమే మెచ్చు ధ్యానములను శివుని ధ్యానమే శ్రేష్ట వినుర అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పది అలాగే గానం చేయదగ్గ వాటిలో సామవేద గానం ఉత్తమమైనది ధ్యానాల్లో ఈశ్వర ధ్యానాన్ని మించింది లేదు అనగా నీవే ఈశ్వరుడు ఆ యోగమే శివుడు యోగాభ్యాసంలోనే శివుణ్ణి దర్శించవచ్చు కొండ దండి మామ కొండ కూతురే కొండ ಕೊಂಡವುಟಿ ದರಯು ಮೂಣ್ಣಿ ಪೋಯರಾ ವಿಶ್ವದಾ ಬೀನಾಮ ವಿನುರವೇ ಮಂ ತಾಶಣ ಲಿಂಗ ಸ್ವರೂಪಡು ಭೂಮಿ మీద ಲಿಂಗಾಕೃತಿನ ಬೋಲಿನ ಹಿಮವತ್ ಪರ್ವತಡು ಮಾಮ ಪಾರ್ವತಿ ಐನ ಕುಮಾರತಿ ಇಕ ನಿವಾಸಂ కైలాస పర్వతం చూడ చూడ అంతా రాతిమయం కానీ ఒక్కటి మాత్రం నిజం కొండ వంటి దేవుడు కదా అంత తేలిగ్గా తల్లి పార్వతి తండ్రిడు తల్లి పార్వతి తండ్రిడు ಪ್ರಮಥಗಣಮು ಅಖಿಲ ಬಂದು ಚಿತತಿ ತನಕು ಪುಟ್ಟ ನಿಲ್ಲು ತನರ ಕೈಲ ಸಮೂ ವಿಶ್ವದ ಭಿರಾಮಿ శివ పూజ దురంధరునికి ఈ లౌకిక ప్రపంచంతో సంబంధాలేమీ ఉండవు అట్టి పూజాశ్రేష్ఠుని భావన ప్రకారం పార్వతి తల్లి శివుడు తండ్రి ప్రమదాదిగణాలు బంధువులు తన జన్మస్థలం కైలాసం శుద్ధాంతరంగుడై కాళకర్మములను కాల నృక్కీ మేలు పూర్ణ పదవి మెచ్చును శివయోగే విశ్వద ఉత్తముడైన శివభక్తుడు నిచ్చల చిత్తముతో శివుణ్ణి ధ్యానించి కాల కర్మములను లెక్క చేయక ఈశ్వరుని అనుగ్రహంన సంతృప్తి కాంచగలడు ఈశ్వరుణ్ణి తనదు మూర్తి నెల్ల ధార పోసి నిత్యకరు మములను నిలుచురా నిరయోగి విశ్వదాభిరామ వినురవేము శివధ్యాన పరులలో ఉత్తములున్నారు వారి పూజా విధానమే ప్రత్యేకంగా ఉంటుంది అష్టమూర్తి అయిన శివుని ఏడు భాగాలుగాను ఎనిమిదవ మూర్తిగా తనను భావించి పూజిస్తారు ఇదొక ఆత్మ పూజా పద్ధతి ఇందు నందుడ తావులోందు హరుని వలెనే తెలుయువారికెల్లా దేవుడై కనిపించు విశ్వదా విరామా జ్ఞానం కలిగిన భక్తుడు అన్ని ప్రదేశాల్లోనూ ఈశ్వరుణ్ణి చూడగలడు ధ్యానింపగలడు శివ పూజ ఆసక్తి గల వారికి ఒక చోటు అని నిమిత్తం లేదు దేవలింగ పూజ చేసిన వారికి చెలగి ఈ జీవుడినే లింగరూపుడైన శివునిగా భావించి పూజ చేసిన వారికి వేరే రాతి లింగాలను లింగాలను పూజ చేయనక్కర కలుగదు బాగా తీపి తినడం అలవాటైన నోటికి చేదు రుచిగా ఉండదు శివభక్తి తప్పుటే జీవు నరసికసుడు శివుడయగులు జీవుడు శివుడనుట సిద్ధము తెలియురా విశ్వదాభిరామం వినురవేమ సాటి జీవి నిండు ప్రాణాలు తీయడమంటే శివభక్తి తప్పడమని తెలియాలి నోరు లేని జీవుని శివుడిగా భావించి చూస్తే శివ పూజాసక్త ఉన్నట్లే భక్త మార్కండేయుడు చిన్నతనంలోనే శివ సాన్నిధ్యం చేశాడు మీరు ఆ మహాముని ఆదర్శంగా చేసుకొని శివుని

బాల్య య రెండు దశల్లో శివుణ్ణి తెలుసుకోలేని వారికి వృద్ధాప్యం అనే చివరి దశలో కూడా శివ పూజ చేసే అవకాశం లభించు ఎడో తాన్న పుట్టు నీచ జీవనమున నియమేలా ఇరుగుడయ్య ఈశ్వరమయమని ఈశ్వరమయమనీ విశ్వదా విరామ వినురవేమ పూర్వజన్మలో తన కుల తానెక్కడ వసించాడో తెలియదు మరుజన్మలో తాను ఏ రూపం ధరిస్తాడో అదీ తెలియదు కానీ ఈ జన్మలో మాత్రం ఒక్కటే విర్రబీగుతూ నీచ జీవనం చేస్తూ కూడా పెద్ద నియమనిష్టవాదిలా నోరు చేసుకుంటూ ఉంటాడు ఈ లోకమంతా ఈశ్వరమయమేనని గ్రహించి శివపూజాశక్తుని ఇటువంటి భావన కలదు

హృదయంలో శివుణ్ణి నిలపలేక కేవలం బాహ్యమైన విషయాలు మాత్రమే ఆలోచిస్తుంటే ముక్తి ఎలా లభించదో అలాగే ఇతర తలుపులు లేకుండా శివ పూజ ఎందే ఆసక్తి ఉంటే ఇహపర సాధనమైనట్టు జ్ఞానం సిద్ధించగలదు జీవుడిలను నుండి సృష్టిలో సృష్టిలోండంగ శివుని వెదుకబో జీవుడహ జీవుడు శివుడనే చిహ్నముయకాశ్వరా వినురవేము జీవుడు ఈ భూమి మీద సమస్త సృష్టిలో నిండి ఉన్నాడు అంతటను కనిపించే ఈ జీవుని వదలి శివుని కోసం ఎక్కడెక్కడో తిరుగుతారో జనుడువారు జీవుడు శివుడు ఒక్కటే కదా నీవే దేవుడు నీవే దైవము నీవే శివుడు నీలోనే ఉన్నాడు ఆ దేవుడు తెలుసుకు కలిగినటులుగకయు ఈశ్వరుని తత్వం అంత సులభంగా అర్థం కాదు ఈ భక్తులలో కొందరికి వారి వారి పూజలను బట్టి కొందరికి త్వరగా సిద్ధి కలుగుతుంది మరికొందరికి కలగదు కొందరికి శివుడు తమతోడనే ఉన్నట్టు తోచును కొందరికి తోచదు ఇది వారి పూర్వజన్మ యొక్క సుకృతం కాశీమధుల గయ ప్రయాగలు సేతు వాసతోడి ఆత్మజూచి ఎలా తెలిపాడో చూడండి ఓ మనుషులరా ఈశ్వరుణ్ణి హృదయంలో పూజ చేయలేని వారు కాశీ కంచి గయా ప్రయాగ సేతు రామేశ్వరం వంటి ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినా ప్రయోజనము శూన్యము కుంభమేళ ఇలాంటివి ఎన్ని తిరిగినా నీ మనస్సు కడిగివేయాలి కానీ శరీరము ప్రయాగలో ముంచినంత మాత్రాన ముక్తి కానేరు జీవు జీవి జంప చంపుటే చంపు జీవుడ రసి శివుడు కాడే భావదు పరి పైపద్య భావాన్ని మరింత విపులంగా వర్ణించాడు మన వేమన గారు సాటి జీవిని చంపుట శివుని చంపుటే అవుతుంది చేస్తే పూజ చేయాలి గాని చూస్తూ చూస్తూ జీవుల్లోని శివుని ఉచు తీయడం ఏం భావ్యం జీవిని సరిగ్గా చూస్తే శివ పూజ చేసినట్లే అవుతుంది అహింసో పరమో ధర్మ శివుని నిల్పిన పదులు డబుల్ కదిని వినురవేమ మనస్సులో ఈశ్వరుణ్ణి తలంచి ఆయన రూపు నిలిపి సదా ధ్యానించినతో రక్షణ లభించును కావున శివుణ్ణి పూజించు ముదముతో ఆత్మ పూజ చేయుడు పుణ్యమూర్తి పూజలేకమోక్ష భోగ ము తరుకుల విశ్వ ఉదయ మధ్యాహ్న సాయం వేళలో ఈశ్వరుని పూజించాలి అటువంటి భాగ్యానికి నోచుకున్నవాడే పుణ్యమూర్తి పూజ లేకుండా అన్ని పొందాలంటే అసాధ్యమే కదా పరమ గురువు ఈశ్వరుడై ఉన్నాడు ఒక్క మాటలో చెప్పాలంటే సర్వం తానే అయి ఉన్నాడు అట్టి శివదేవుణ్ణి గురువుగా భావించి సేవిస్తే అజ్ఞానం దూరం కాగలదు తన్ను తానెవరో తెలుసుకోగలడు తిరిగి తిరిగి నరుడు మరులు గాక అందువలననేమి అధికమగులు అంతరంగ మెరుగనప్పుడు అంతరంగ మెరుగు అప్పుడు శివుడగును విశ్వదాభిరామ విశ్వదాభిరాము వినుర దశ దేశాలు తిరిగినంత మాత్రాన కొండల్లో విహరించినంత మాత్రాన ఉపయోగం ఏమీ ఉండదు మనస్సును పూర్తిగా శివుని మీదనే లగ్నం చేసి శివతత్వం గ్రహించిన వారికి శివ సాహిత్యం లభించి శివరూపంలో ఐక్యం కాగలిగే అవకాశం ఉంటుంది ఇది నీ పూర్వజన్మ సుకృతం బట్టి ఉంటుంది నీ సాధన నీవు చేయము గురుసేవ సేవ చేచి గురి తోడ బజి ఉపా వలే నటం చు నరును గురువులను సేవించి వారి ఉపదేశాలను శ్రద్ధగా వినడం ఉత్తమం అంటూ కోరిక తీరా నోటి మాటలు అంటూ ఉంటారే గాని ఎవరిలోనూ అటువంటి శ్రద్ధ కానరావడం లేదు ఈ సమాజంలో మున్ను నిన్నుగా వారి సన్ను తించి పిదప సంతతమును జ్ఞానదాత గొల్లు ఘనత చే విబుధుని విశ్వదాభిరా వినురవేమ మొట్టమొదట ఎట్టి వారలైనా కానీ జన్మనిచ్చిన తల్లిదండ్రులను పూజించాలి ఆ పిదప జ్ఞానంను కలిగించగల విద్వాంసుడైన గురువును సేవించాలి గురువే నీకు మార్గదర్శకుడు గురువే నీకు జనన మరణ భీతిని తొలగించి ఆదిదైవుడు గతము చేసినట్టి కర్మబౌధములసిపో సత్య గురుని వలన కుమ్మరికొక ఏడు విశ్వదాభిరామ వినురవేమ గత పూర్వజన్మల నుండి చేసిన పాపాలు బంద పాశానికి ఉండే ముడులలాగా జీవుడిని వెన్నంటి రాగా ఈ జన్మలో ఉత్తమ గురువుని ఆశ్రయిస్తే అవి పటాపంచలైపోతాయి కుమ్మరి ఎంతో కాలం కష్టించి కుండను చేస్తే గుణపం యొక్క పోటుకు ఒక్కసారి కుండ పగిలిపోయిన రీతి దీనికి ఉదాహరణ విశ్వదాభిరామ ఎన్ని ఊళ్ళు తిరిగినా అడవులలో గాలించిన ఇంకా ఎక్కడెక్కడో శోధించిన సరైన గురువు మాత్రము లభించడు నీ సుకృతం ఉంటే ఆ గురువే నిన్ను వెన్నంటి వస్తాడు అనగా సర్వం తెలిసిన సద్గురువుల చెంత చేరాలి అనే భావం మిడిమిడి జ్ఞానపు గల గురువులు మనల్ని మరింత అజ్ఞానంలో ముంచివేయగలరు ముక్తి త్రోవను మాత్రము చూపరు ఈ మానవునికి పూర్వజన్మ సుకృతంగా లేదో మరొక పద్యం తెలిపాడు యోగి గురువుల వెదకంగా క్రూర తారసిలినా ముక్తి అది ముందుగా అన్నీ తెలిసిన వారు యోగులై ఉంటారని అట్టి వారు సామాన్య ప్రజలకు దూరంగా ఏ గుహలలోనో ముక్కు మూసుకొని తపస్సు చేసుకుంటారని అటువంటి పరమ గురువులను వెతుకుతూ గుహల్లోకి వెళ్ళడం అంత క్షేమం కాదు గుహల్లో గురువుకు బదులు క్రూర మృగాలుండొచ్చు వాటి బారిన పడితే తక్షణం మనకు జీవన్ముక్తి సిద్ధించే పరిస్థితిలో పడతాము అంటున్నాడు యోగి వేమన వ్యంగ్యంగా మృగమూ మీద నల్లగనుండు పరిడవిల్లు దాని పరిమణు గురువులై నవారి గుణములు ఈ విశ్వదాభిరామ చూడడానికి కస్తూరి నల్లగా ఉన్నప్పటికీ దాని సువాసన గొప్పది ఎటువంటి పటాటోపం లేని గురువులను తక్కువగా అంచనా వేయరాదు వారు గొప్ప శక్తి సమన్వితులైన అసలైన గురువులే ఉండవచ్చు తెలుసుకుని సేవిస్తే సత్ఫలితం నీకు తథ్యం विवरम् पुडेल्ल दलचुनपुडेल् मेलघुमदिनी अट्लु मेल शिखरुमा गुरु विश्वदा ఒక గొప్ప గురుశ్రేష్ఠుని ఊహించుకొని ఆయనకు ఉండవలసిన గుణగణాదులు లక్షణములు పాండిత్యం అన్నీ స్పష్టంగా దర్శించి ఈ భూమి మీద అట్టి గురువును సాక్షాత్కరింపచేసుకుని తరించవచ్చు